Praise the lord. ఈరోజు మీకోసం జీవము గల దేవుని మాట సామెతల గ్రంథము 19వ అధ్యాయము 21వ వచనము. నరుని హృదయములో ఆలోచనలు అనేకములు పుట్టును, యెహోవా యొక్క తీర్మానమే స్థిరము. మనము బాల్యములో ఉన్నప్పుడు, చిన్నతనంలో ఉన్నప్పుడు తరచుగా మనకు ఎదురయ్యేటటువంటి ప్రశ్న, మీరు పెద్దయ్యాక ఎలా ఉండాలనుకుంటున్నారు, పెద్దయ్యాక మీరు ఏం చేస్తారు అనేటువంటి ప్రశ్న తరచుగా మనకు ఎదురవుతూ ఉంటుంది. దానికి పరిస్థితులను బట్టి మనం రకరకాలైనటువంటి సమాధానాలు చెబుతూ ఉంటాం. నేను పెద్దయ్యాక డాక్టర్ని అవుతాను, ఇంజనీర్ని అవుతాను, పోలీస్ అవుతాను. ఈ రీతిగా మనకున్నటువంటి అవగాహనను బట్టి, మనం ఉన్నటువంటి పరిస్థితులను బట్టి అనేక రీతులుగా మన సమాధానాలు ఉంటాయి. అయితే పెద్దయ్యాక ఎంతమంది అలాగ అవుతారు అనేటువంటిది ప్రశ్నే. కొన్ని సందర్భాల్లో దానికంటే గొప్పగా అవుతున్నటువంటి సందర్భాలు చూస్తాం. కొన్ని సందర్భాల్లో దానికంటే తక్కువ స్థితిలో ఉన్నటువంటి వారిని కూడా మనం చూస్తూ ఉంటాం. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, నరుని హృదయములో ఆలోచనలు అనేకములు పుట్టును, యెహోవా యొక్క తీర్మానమే స్థిరము. నిజమే, మానవ జీవితంలో హృదయంలో చాలా ఆలోచనలు పుడతా ఉంటాయి, చాలా రకరకాలైనటువంటి తలంపులు మనకు వస్తూ ఉంటాయి. ఎలా ఉండాలి, ఇలా ఉండాలి, అది చెయ్యాలి, ఇది చెయ్యాలి అని. కానీ దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, గొప్ప జ్ఞానిగా ఉన్నటువంటి సొలొమోను అంటున్నాడు, యెహోవా యొక్క తీర్మానమే స్థిరం. అనగా ఆయన ఉద్దేశాలు, ఆయన సంకల్పాలు ఎల్లప్పుడూ కూడా స్థిరంగా ఉంటాయని తెలియచేస్తున్నాడు. కాబట్టి అట్టి స్థిరమైనటువంటి ఉద్దేశాల్లోనూ చిత్తంలోనూ మన జీవితాలను, మన కుటుంబాలను కట్టుకోవటం మనకు మేలు, దీవెన, ఆశీర్వాదం. ఆ రీతిగా మన జీవితాలను దేవుని యొక్క చిత్తంలో కట్టుకుందాం. పరిశుద్ధాత్మ దేవుడు అట్టి కృపను మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. మహోన్నతుడైన తండ్రి, మీకు వందనాలు. ఈ మాటల చేత ప్రతి ఒక్కరిని కూడా బలపరిచి మా స్వచిత్తములోను మా సొంత ఆలోచనలను కాదు కానీ నీ ఉద్దేశాలలో మా జీవితాలు కట్టబడలాగున నీ సహాయమును మాకు అనుగ్రహించమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్.